నమస్తే అండి. కర్కాటక రాశి వారికి మార్చి 9వ తేదీ ఆదివారం నుండి మార్చి 15వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు ఈ వారం ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరిస్తారు. కొన్ని ముఖ్యమైన పనులు స్వయంగా మీరే చేసుకోవడానికి ఆసక్తి చూపుతారు. పెండింగ్లో ఉన్న పనులు సమయానికి పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేసే సమయం మరియు ఖర్చులు చేస్తారు. మీకు రావాల్సిన రుణాల కోసం బాధ్యతగా వ్యవహరిస్తారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. అనుకూలమైన సమయం కాదు. ప్రతి విషయంలో సమయానుకూలంగా వ్యవహరిస్తారు. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు సమకూరుతాయి. శత్రు సంఖ్య పెరిగే సమయంగా చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం మీకు అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. ఇంట్లో దేవుడి మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఆకుపచ్చ రంగు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి ఫలితాలు ఉంటాయి. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించిన లాభాలు గడిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ముందుకు సాగండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. ప్రయాణాలు చేస్తారు మరియు ఖర్చులు చేస్తారు. కోర్టు వ్యవహారాల విషయంలో బాధ్యత అవసరం. ఈ రాశివారు లక్ష్మీ సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.